హలో నమస్తే అండి, బాగున్నారా? ఏంటి గ్యాస్ అయిపోయిందా, వంట ఎలా చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే మీరు తప్పకుండా నా వీడియో చూడాలి. అయితే ఈరోజు నేను మీకు రైస్ కుక్కర్లో వంట చేయడం చూపిస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: వంకాయ ఎండు రొయ్యలు వండుతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఎండు రొయ్యలు, కొన్ని టమాటా ముక్కలు, కొన్ని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు, కొన్ని వంకాయ ముక్కలు. తర్వాత రైస్ స్విచ్ ఆన్ చేసి రైస్ కుక్కర్ని కుక్లో పెట్టాలి. కుక్లో పెట్టిన తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యలు వేస్తున్నాను. ఇవి బాగా నూనెలో వేగాలి. అవి వేగే వరకు వెయిట్ చేయండి. రొయ్యలు అయితే బాగా వేగినాయండి. ఇప్పుడు ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేస్తున్నాను. ఇక్కడ బటన్ వారంలోకి వచ్చిందని కంగారు పడవలసిన పని లేదు. ఉల్లిపాయలు ఇంకా వేగలేదండి. మళ్ళీ కలిపేసి మళ్ళీ పెడుతున్నా. మళ్ళీ కొంచెం సేపు ఉంచుతాను. ఉల్లిపాయలు కొంచెం వేగినాయండి. అయితే నేను ఇదిగో కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. గ్యాస్ స్టవ్లోనే అది గ్యాస్ స్టవ్లోనే ఇది ఫాస్ట్గా అవ్వదండి. ఉల్లిపాయలు ఇవేంటి తక్కువ ఉంటుంది కాబట్టి క్వాంటిటీ కొంచెం స్లోగా అవుతుంది. కంగారు పడవలసిన పని లేదు. మీకు కుక్లో లేకపోతే కొంచెం చిన్న ప్రెస్ చేస్తే సరిపోతుంది. వారంలోకి వచ్చినప్పుడు కుక్ చే కుక్ అవుతుంది. చిన్నది ప్రెస్ చేస్తే బటన్ సరిపోతుంది. వేగినాయో లేదో చూడవచ్చండి. ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయండి. అయితే ముందుగా కోసి పెట్టుకున్న వంకాయలు వేస్తున్నాను.
అయితే కొంచెం సాల్ట్ వేస్తానండి త్వరగా మగ్గుతానికి. మూత పెడుతున్నాను. ఎలా ఉందో చూద్దామండి. అయితే కొంచెం మగ్గింది. అయితే నేను ఇందులో కొంచెం పసుపు వేస్తున్నాను. గ్యాస్ స్టవ్ అంతా ఫాస్ట్గా అవదండి, కొంచెం స్లో అవుతుంది, కంగారు పడవలసిన పని లేదు. కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు కారం వేసుకుందాం.
కలిపితే చెప్ప.
అయితే కొంచెం మగ్ని అండి. ఇదిగో నేను ముందుగా కోసి పెట్టుకున్న టమాటీ ముక్కలు కూడా వేస్తున్నాను. ఈ వీడియో బ్యాచిలర్స్కి అయితే బాగా ఉపయోగపడుతుందండి. ఒకసారి మనం బయటకు వెళ్తామండి, గ్యాస్ స్టవ్ను కూడా పట్టుకుని వెళ్ళలేం కాబట్టి అలాంటి టైంలో ఈ రైస్ కుక్కర్ ద్వారా మనం మన పిల్లలకి ఇష్టమైన వంటకాలు చేసుకోవచ్చు. ఇది చాలా ఉపయోగంగా ఉంటుంది. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఏమైనా సరే నన్ను అడగండి, చెప్తాను. మగ్గినాయో లేవో చూద్దామండి. అయితే వంకాయ తేగింది కానీ కొంచెం వాటర్ వచ్చింది. అయితే ఉప్పు కారం వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి నేను కొంచెంగానే కారం వేస్తున్నాను. ఇందాక కూడా ఉప్పు వేసాను కాబట్టి ఉప్పు కూడా చాలా తక్కువగానే వేస్తున్నానండి. చింతపండు వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే టమాటా ముక్కలు ఎక్కువగా వేసాం కాబట్టి పులుపు సరిపోతుంది. మూత పెట్టేస్తున్నాను. కొంచెం మగ్గిన తర్వాత మనకి ఇష్టం ఉంటే వాటర్ వేసుకోవచ్చు, లేదంటే వాటర్ వేసుకోకుండా ఇలాగ కూడా ఉంచుకోవచ్చు. బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. నువ్వు ఇందాక ఏదో చెప్పగా. అయితే నేను కొంచెం వాటర్ పోసుకుంటున్నానండి. దీంట్లో వండినప్పుడు వాటర్ లేకపోయినా కూడా పర్లేదండి, చాలా బాగుంటుంది. అలా డ్రైగా ఉంచుకోవచ్చు. మనకి ఇష్టమైతే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. స్మెల్ అయితే అదురుతుందండి. ఎలా ఉందో చూద్దాం. కూర అయితే రెడీ అండి. టేస్ట్ కూడా చేద్దామండి. నాకైతే బాగా నచ్చిందండి. మరి మీకు కూడా ఈ వంటకం నచ్చుతుంది అనుకుంటాను.